ఉన్నారు. అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి. ఎక్కడ దాకా ఎందుకు, నా పెళ్ళం కూడా సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది. చేయని వ్రతం లేదు, నోచని నోము లేదు. అందాక ఎందుకు, కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదటి బహుమతి మా ఆవిడకే వస్తుంది. ఏం కాదంటారా?
తప్పకుండా మీ ఆవిడకే వస్తుంది.
ఏమండి, ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను. కాళ్ళు ఈ పళ్ళెంలో పెట్టండి.
చూసారటయ్యా, రై తీరా. కానీ
పెట్టండి. పతి దేవాయ నమః. పాద పూజా వ్రతం ప్రారంభం.
వారిని, ఈ వ్రతం ఏదో బాగుందయ్యా, మీరు కూడా మీ పెళ్ళాల చేత చేయించుకోండి. అవునే నా పతివ్రత పెళ్ళావా, ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు.
ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాద పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
ఆ చేస్తే అది
అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు, చెడ్డ మొగుడేనా మీ అభిప్రాయం?
అది కాదండి, వచ్చే జన్మలో.
ఆపో. వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాద పూజలు చేస్తున్నానంటే ఎన్నిసార్లైనా సరదాగా కడిగించుకుంటా.
ఈ జన్మలో మీరే, వచ్చే జన్మలో మీరే. ఆశ.
నోర్మై, పరువు తీసావు కదే. అదిగో ఫోన్ మోగింది. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గాడు ఇంకేం పరువు తీశాడో. ఆగా చూడమ్మా లలిత, నేను ఈ ఆనంద్ గారితో కొంచెం ఘాటుగా మాట్లాడాలి. నువ్వు ఇక్కడే ఉండి మీ అమ్మ వస్తుందేమో చూస్తుండవు, మళ్ళీ కాళ్ళు కడిగేస్తుంది. ఏమిట్రా ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేదు?
ఉద్యోగం చేయడం ఇష్టం లేక.
ఉద్యోగం చేయడం నీకిష్టం లేకపోతే నా కూతురు నీకివ్వడం నాకిష్టం లేదు. వస్తుందా?
రావట్లేదు నాన్నా.
మేనల్లుడు కదా అని చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణ్ణి చేయడం నా తప్పురా.
ఏంటి పెద్ద మాట్లాడితే పెంచాను పెద్ద చేశానంటావు? నువ్వేమన్నా పళ్ళు తోమావా, చీముడు తీసావా, సబ్బురుద్దావా, బట్టలు తొడిగావా? అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసింది.
నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వచ్చావు అనమాట. అయితే ఖచ్చితంగా చెప్తున్నాను విను, నీ అమ్మ రావట్లేదు కదా?
రావట్లేదు నాన్నా.
ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ లలిత నీకు ఇచ్చి పెళ్లి చేయను.
అంతా నీ ఇష్టమేనా? తప్పుకో. లలిత నేను ప్రేమించుకున్నాం.
ఆగా, ఏంటి ప్రేమించుకున్నారా? నీ మొహానికి ప్రేమ కూడానా? కృష్ణుడు వేషం వేస్తూ మూతిగా మీసాలేంట్రా?
ఏ కృష్ణుడు మీసాలుండవా?
ఉండవు.
ఉండవని నువ్వు చూసొచ్చావేంటి?
నేను చాలా సినిమాలు చూశాను, కృష్ణుడు మీసాలు ఉండవు.
కృష్ణుడు మీసాలు ఉండకపోతే పదహారు వేల మంది butter milk sales girls love చేసేవాళ్ళ?
వాళ్ళు లవ్ చేశారో లేదో నువ్వు చూసావా?
చాలా సినిమాల్లో మేము చూసామండి.
మనం అసలు విషయం వదిలేసి వేరే విషయమే పోట్లాడుకుంటున్నామేమో.
ఏమో ఏమిటి? అవును, ఒకసారి కిందకు చూడు.
ఆ కడిగేసింది, మళ్ళీ కడిగేసింది. ఓసి నీ పాతివ్రత్యం తగలడా, ఎన్నిసార్లు కడుగుతావే? అక్కడ ఒకసారి కడిగావు, ఇక్కడ ఒకసారి కడిగావు, ఆ మూల ఒకసారి కడిగావు, ఈ మూల ఒకసారి కడిగావు. ఇలా కడుగుతూ పోతూ ఉంటే నా కాళ్ళు పుల్లడిపోయి చస్తానే.
అయ్యయ్యో, అవే మాటలండి. అప్పుడే పోతారా? ఇంకా పదివేల పాదపూజలు మిగిలిపోయాయి. అవన్నీ ఎవరికి చేయని చెప్పండి.
నీ ఎవ్వ కొట్టానంటే మొహం కొత్తిమీర చెట్టు అయిపోద్ది. నీ పూజలు మిగిలిపోతాయనే బాధ కానీ నేను పోతానని బాధ లేదనమాట.
బావా, నాన్న కోపం సంగతి నీకు తెలుసు కదా. నువ్వు ఉద్యోగంలో చేరకపోతే మన పెళ్లి చేయడు.
ఎందుకు చేయడం నేను చూస్తానుగా.
గోల్డెన్ తొందరగా దిగండి బాబు.
నమస్కారం బావగారు.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం నమస్కారం.
రండి.
నమస్కారం.
మాధవయ్య గారు, మనం కాబోయే వియంకులం కదా, మీరు బస్ స్టాండ్ వరకు రావాలా? మేమే వచ్చేసేవాళ్ళం కదా.
అమ్మమ్మమ్మ, మర్యాదలు మర్యాదలే, పైగా మగపెళ్లి వారు.
మాధవయ్య గారు, చెల్లెమ్మ చేతిలో ఆ చెంబు పళ్ళెం ఏమిటండి?
వచ్చే జన్మలో
నువ్వు ఆపు, నేను చెప్తాను. <laughs> వచ్చే జన్మలో కూడా నేనే భర్తను కావాలని వ్రతం చేస్తుందండి.
ఓహోహోహో, ఏం దాంపత్యం అండి.
<laughs> అదేమిటి అలా ఆగిపోయారు?
మాధవయ్య గారు, మనం అమెరికాలో ఉన్నావా ఆంధ్రప్రదేశ్లో ఉన్నావా?
అదేమిటి అలా అడిగారు?
మరి లేకపోతే ఏమిటండి, పబ్లిక్గా కౌగులించుకుని ఎలా నిలబడ్డారో చూడండి.
ఆ అబ్బాయి మా వారి మేనల్లుడు, ఆ అమ్మాయి మా అమ్మాయి.
ఒరే ఆనంద్,
మావయ్య, కొయ్యలగూడెం సంబంధం పెళ్లి కొడుకు ఇతనేనా? బ్రదరు, నువ్వు పెళ్లి చూపులు చూడటానికి వచ్చింది ఈ పిల్లనే. ఆ బట్టతల పెద్ద మనిషిన పెళ్లి కొడుకు తండ్రి ఎవడా? మీరు కుదుర్చుకునే సంబంధం ఈ అమ్మాయి. ఆవిడేనా పెళ్లి కొడుకు తల్లి? ఏమో మీకు కాబోయే కోడలు ఈవిడే. ఈ అమ్మాయికి నేను బావని, మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను శాంపుల్కు ముద్దిస్తాను చూడండి. ఇప్పుడు కూడా పెళ్లి చూపులు చూస్తారా?
ఓయ్, ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు. రావే. ఏమయ్యా పెద్ద మనిషి, మర్యాదస్తుల కుటుంబం అని చెప్పావు, రోడ్డు మీద నిలబడి కౌగులించుకోవడమైనా మర్యాద? ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు. రావే. నువ్వు వద్దు, నీ బోడి సంబంధం వద్దు. ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు. రావే. పదండి. ఏరా ఇంకా నిలబడి చూస్తావు? పదా. ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు. రారా.
మావయ్య, ఇక మీదట ఎప్పుడైనా సంబంధం తీసుకొస్తే మేమెప్పుడు ఇదే డ్రామా ఆడతాం.
ఒరేయ్, నువ్వెన్ని సంబంధాలు చెడగొట్టినా నా కూతురు మాత్రం నీకిచ్చి పెళ్లి చేయనురా. దీన్ని మెట్టినింటికి పంపలేకపోతే పుట్టింట్లోనే ఉంచేస్తాను తప్ప నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను.
నువ్విచ్చేదేమిటి? మంచి ముహూర్తం చూసుకుని గుళ్ళో నేనే తాళి కట్టేస్తాను. ఉరా.
బావా, నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అలాగే నాన్నకిష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా నాకిష్టం లేదు.
లలిత,
ఆగో. నీకు సిగ్గు శరం చీము నెత్తురు ఉంటే మగాళ్ళ ఉద్యోగంలో చేరు, దానికి మొగుడు అయ్యే అర్హత సంపాదించుకో. అంతవరకు నా గడపలో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు.
ఉద్యోగం సంపాదించుకుని వస్తాను, కాళ్ళు కడగడానికి రెడీగా ఉండు.
ఓ అలాగే.
కాళ్ళు కడగడం అంటే గుర్తొచ్చిందండి, ఇంకొకసారి కడిగేస్తే ఐదు వందలు పూర్తయిపోతాయి. పళ్ళల్లో కాళ్ళు పెట్టండి,
ఓసి నీ అమ్మ కడుపు కాల, నీ వ్రతానికి సమయం సందర్భం లేదటే.
పెట్టండి, త్వరగా పెట్టండి.
కడుగు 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 కడుగువే.
ఉండండి ఉండండి, అబ్బా కదలకండి మిమ్మల్ని.
కర్మ.
నువ్వు వెళ్ళి మీ పెద్దవాడిని తీసుకురాబా.
నమస్తే సార్, నా పేరు ఆనంద్ సార్.
అయితే ఏంటట?
చిచి, నా పేరు కృష్ణయ్య సార్. నా number two double one sir.
అయితే ఏంటట?
నేను కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవడానికి వచ్చాను. కొత్తగా ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవడానికి వచ్చాను సార్. ఇదిగోండి ఐడెంటిటీ కార్డు, ట్రాన్స్ఫర్ ఆర్డర్.
అయితే ఏంటట? ఈ ఫోటోలో ఉంది నువ్వు కాదు పో.
సార్, మీరు కలజోడు పెట్టుకోవడం మర్చిపోయారు సార్.
అయితే ఏంటట?
పెట్టుకోండి సార్. ఇప్పుడు చూడండి సార్.
ఈ ఫోటోలో ఉన్నది నువ్వే.
అమ్మాయ్యా,
జాయినింగ్ రిపోర్ట్ రాసు.
ఇస్తాను సార్. అలాగే ఓ తెల్ల పేపర్ ఇచ్చారంటే లీవ్ లెటర్ కూడా రాసిస్తాను.
ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు, అప్పుడే లీవా? ఎస్ఐ గారు లీవ్లో వెళ్ళారు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడు.
సార్ సార్ అలా అనకండి సార్. ఈ లీవ్కి నా లవ్కి చిన్న కనెక్షన్ ఉంది సార్.
అయితే ఏంటట?
నేను మా మామయ్య కూతురు లలిత ప్రేమించుకున్నాను సార్. ఇప్పుడు నేను డ్యూటీలో జాయిన్ అయినట్టుగా చెప్పకపోతే మా మామయ్య ఎవడో దారిని పోయే దానికి లలిత నుంచి పెళ్లి చేసేస్తారు సార్.
ఈ మాత్రం దానికి నువ్వు వెళ్ళటం దేనికి? ఫోన్ కొట్టు.
ఫోన్లో చెప్తే మా మామయ్య నమ్మడు సార్.
నమ్మపోవడానికి వాడేవాడు? నువ్వు ఫోన్ కొట్టు, నేను మాట్లాడతాను.
అలా అన్నారు, బాగుంది. Thank you sir.
హలో
మామయ్య, నేను ఆనంద్ చంద్రగిరిలో పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను.
ఆ అంత సడన్ గా నీకు పోలీసు ఉద్యోగం ఎలా వచ్చిందిరా?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను, ముందు నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించు.
నీకు ఉద్యోగం వచ్చిందంటే నేను నమ్మను.
నిజం మామయ్య, కావాలంటే మా హెడ్ గారు ఎదురుగానే ఉన్నారు, ఆయనతో మాట్లాడు.
ఆ మాట్లాడతాను. అమ్మో, మధ్యలో ఈ గాడిద పాద పూజ అంటదేమో.
హలో, నేను హెడ్ కానిస్టేబుల్ చొక్కలింగానే మాట్లాడుతున్నాను. మీ వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడయ్యా.
అసలు నువ్వు హెడ్ కానిస్టేబుల్ అని నాకు నమ్మకం ఏంటయ్యా?
మొన్న హైదరాబాద్ మత కలహాల్లో నీ హ్యాండ్ కూడా ఉంది. బాంబులు పెట్టి రైళ్లు పేలుస్తావా? మదనపల్లి దగ్గర దారి కాచి బస్సు దోస్తావా? ఈ నేరాలన్నీ చేసినందుకు నిన్ను
అయ్యో బాబాయ్, అవన్నీ న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ అండి. హెడ్ గారు, అవన్నీ నా మీద తోసేకండి బాబు. మీరు హెడ్ కానిస్టేబుల్ అని నేను ఒప్పుకుంటున్నాను కదా. చి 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 పంచంతా తడిసిపోయింది.
<laughs> భయపడ్డట్టున్నాడు, పంచి కూడా తడుపుకున్నాడు.
చి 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 మళ్ళీ తడిసింది.
మళ్ళీనా? <laughs> ఇప్పుడే కదా తడుపుకున్నావు, అంటే నీకు అతిమూత్ర వ్యాధి కూడా ఉందన్నమాట.
అబ్బే అది కాదండి బాబు.
సార్ ఆ ఫోన్ ఒకసారి లేవండి. మామయ్య నేను. ఏంటి అత్తయ్య మళ్ళీ కాళ్ళు కడిగేస్తుందా?
అవునరా బాబు,
మామయ్య డ్యూటీలో చేరాను కదా, మా పెళ్లికి ముహూర్తాలు పెట్టించు వెంటనే.
వెంటనే ముహూర్తాలు కుదరవు, మూలం ఉంది. ఈ మాసం వెళ్ళాక పెట్టిస్తాను.
అలాగే ఉంటాను. Thank you sir. మూడం వెళ్ళేదాకా లీవ్ అక్కర్లేదు సార్. అన్నట్టు నేను ఇక్కడ ఉంటానికి ఒక అద్దెలు కావాలి.
వకీల్యం కర్మ, రెండిళ్ళు ఇప్పిస్తాను. గేదెల కాంతంతో రెండు పోర్షన్లు ఖాళీ ఉన్నాయట. పొద్దున పాలు పోస్తూ మా మామగారితో చెప్పింది. మా మామగారిని పంపిస్తాను, వెళ్ళి చూసుకో.